मेरे ब्रह्मा बाबा मधुबन के माली, तुम्हें याद करती ये बगिया तुम्हारी। मेरे ब्रह्मा बाबा मधुबन के माली, तुम्हें याद करती ये बगिया तुम्हारी। महका रहे हैं जग के चमन को, हम फूल तेरे हैं कलियां तुम्हारी। मेरे ब्रह्मा बाबा मधुबन के माली, तुम्हें याद करती ये बगिया तुम्हारी। मेरे ब्रह्मा बाबा।
ఓం శాంతి. అవ్యక్త చింతనలో భాగంగా 31 మార్చి 2024 ఆదివారం రోజు జరిగిన అవ్యక్త మురళి యొక్క చింతన ఇప్పుడు చేస్తున్నాము. ఈ మురళి యొక్క రివైజ్ డేటు 18 జనవరి 1999, అనగా అవ్యక్త స్మృతి దినోత్సవం సందర్భంగా అవ్యక్త బాప్దాదా వినిపించిన మధుర మహావాక్యాల సారాంశాన్ని ఇప్పుడు మనం విందాము. మురళి హెడ్డింగు: వర్తమాన సమయ ప్రమాణంగా అనంతమైన వైరాగ్య వృత్తిని ఎమర్జ్ చేసుకుని సాధన యొక్క వాయుమండలాన్ని తయారు చేయండి. నిన్నటి ఎపిసోడ్లో మనం చింతన చేశాము. బ్రహ్మబాబా విశేషంగా తల్లి రూపంలో గుప్తంగా వెన్నుముకగా అయ్యి పిల్లలందరినీ ముందుకు నడిపిస్తున్నారు. ప్రతి బిడ్డకి ఛత్రఛాయగా అయ్యి పాలన చేస్తున్నారు. నలువైపులా ఉన్న పిల్లల బాగోగులు చూస్తూ ఉంటారు. సదా శక్తి, ధైర్యము, ఉమంగ ఉత్సాహాలను ఇచ్చే పాలన చేస్తూ ఉంటారు. శివబాబా అయితే తోడుగానే ఉంటారు, కానీ విశేషంగా బ్రహ్మబాబాకు తల్లి పాత్ర చేసే లేదా పాలన చేసే పాత్ర నిర్ణయించబడి ఉంది అని బాప్దాదా తెలియచేశారు. మరి బ్రహ్మబాబాను భాగ్య విధాత అని అంటారు కదా. విశేషంగా ఈ జనవరి 18 రోజున బ్రహ్మబాబా తల్లి రూపంలో ఉపస్థితులై పిల్లలందరికీ కూడా విశేషమైన వరదానాల బండారాన్ని పంచుతూ ఉంటారు. మరి ఈ బండారాన్ని సొంతం చేసుకోవాలంటే దానికి సాధనం హృదయపూర్వకమైన స్నేహము అని బాబా తెలియజేశారు.
ఎప్పుడైతే బాబా పట్ల హృదయపూర్వకమైన స్నేహం ఉంటుందో, స్నేహం అనేది చాలా గొప్ప భారీ ఖజానా అని బాబా చెప్పారు. ఈ ఖజానా ఎలా తయారైందంటే, జన్మ జన్మల నుండి చెదిరిపోయి ఉన్న స్నేహాన్ని ఇప్పుడు ఒక్కరి జతలో జోడించాము. అంటే అనేక జన్మలుగా దేహదారులతో స్నేహాన్ని జోడించి జోడించి మనందరం కూడా శక్తిని, ధైర్యాన్ని, సంతోషాన్ని కోల్పోయాం. కానీ ఇప్పుడు చెదిరిపోయి ఉన్న స్నేహాన్ని ఒక్కరి జతలో జోడించి మళ్ళీ అన్నీ పొందుతున్నాం. బాబా చెప్పారు, స్నేహం అనేది ఎవరిపై ఉంటుంది? నా అని అనుకునే వారిపై కదా ఉంటుంది. కాబట్టి బాబాని ఏమంటారు? నా బాబా అని అంటారు కదా. బాబా అంటే ఎవరు? నా బాబా, లేకపోతే దాదీల బాబా, మహారథుల బాబా, లేదా వేరే వాళ్ళ బాబా అని అంటున్నారా అని బాబా అడిగారు. కాబట్టి మీకు సత్యంగా బ్రహ్మ బాబా పట్ల కావచ్చు, శివ బాబా పట్ల కావచ్చు, బాప్దాదా పట్ల హృదయపూర్వకమైన స్నేహం ఉంటే ఆ స్నేహ స్వరూపాన్ని సాకారంలో చూపించండి. బాబా సమానంగా అవ్వడం అంటే ఇదే అని బాబా తెలియచేశారు. మిమ్మల్ని ఎవరు చూసినా, ఎవరు కలిసినా, మిమ్మల్ని ఎవరైనా కలవడానికి వచ్చినప్పుడు, అలాగే మీరు ఏదైతే సంబంధాలు నిభాయిస్తారో, లౌకిక సంబంధాలు కావచ్చు, అలౌకిక సంబంధాలు కావచ్చు, వారికి మనం అంటే నేను ఎలా కనిపించాలి అంటే పరమాత్మ శివబాబా మరియు బ్రహ్మబాబా యొక్క గుణాలు మన ముఖము మరియు మూర్తి అనగా వ్యక్తిత్వం ద్వారా కనిపించాలి. వీరి నయనాలు, మాటలు, వృత్తి, వైబ్రేషన్లు అతీతంగా ఉన్నాయని వారు అనుభవం చేయాలి అని బాబా చెప్పారు. మనం బ్రహ్మబాబా జీవిత చరిత్ర చదువుతూ ఉన్నప్పుడు లేదా వింటూ ఉన్నప్పుడు మనకి ఒకటి అనుభవం అవుతుంది. ఏంటంటే 1968 సంవత్సరం మొదలైనప్పటి నుంచి బ్రహ్మబాబా ఫరిస్తాగా పురుషార్థం, తీవ్ర పురుషార్థం చేయటం ప్రారంభించారు. బ్రహ్మబాబా వద్దకు ఏ అక్కయ్య అన్నయ్య వెళ్ళినా సరే వాళ్ళు కూడా అవ్యక్త స్థితిని అనుభవం చేసేవారని మనం విన్నాం. అదేవిధంగా మన మాటల్ని, మన వృత్తిని, వైబ్రేషన్ని, వీటన్నిటినీ కూడా అతీతంగా చేసుకోవాలంటే ఇవన్నీ ఎందులోంచి వస్తాయి? మొత్తం జ్ఞానం యొక్క సారం ఏంటంటే ఆత్మ కదా. ఆత్మ అంటే మనసు, బుద్ధి, సంస్కారం కదా. మన మనసుని యథార్థంగా హృదయపూర్వకంగా బాబా మీద లగ్నం చేయాలి. మన బుద్ధిని ఈశ్వరీయ బుద్ధిగా చేసుకోవాలి. మన సంస్కారాలు ఇప్పుడు బ్రహ్మ సంస్కారాలే మన సంస్కారాలు. ఇప్పుడు సంగమయుగంలో మన సంస్కారాలు బ్రహ్మ బాబా సంస్కారాలుగా అయితే బ్రహ్మసో ఫరిస్తా, ఫరిస్తాసో దేవత అని అన్నట్లుగా మనం బ్రహ్మ సంస్కారాల్ని ధారణ చేస్తే మనం ఫరిస్తా సంస్కారాల్లోకి వెళ్తాము. ఆ ఫరిస్తా సంస్కారమే మనకి దైవత్వాన్ని, దేవతా జన్మని ఇచ్చేందుకు నిమిత్తమవుతుంది. కాబట్టి బాబా చెప్పినట్లుగా హృదయపూర్వకమైన స్నేహాన్ని పెట్టుకుని బాబా ఇచ్చే భర్పూర్ ఖజానాలను మనం పూర్తిగా నింపుకునే ప్రయత్నం చేయాలి. ఇది నిన్నటి భాగంలో మనం చేసిన అవ్యక్త చింతన. ఇప్పుడు ఎపిసోడ్ 29. ఈ ఎపిసోడ్ యొక్క టైటిల్ వినడం కంటే ఎక్కువగా చూడాలని కోరుకుంటున్నారు అని బాప్దాదా చెప్పారు. ఎందుకంటే బాబా ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో పిల్లలందరి నుండి ఒకటే కోరుకుంటున్నారు. ఎలా అయితే మీరు జ్ఞానాన్ని, కోర్సుని వాచా ద్వారా ప్రత్యక్షం చేస్తున్నారు కదా నలువైపులా, ఇప్పుడు వాచ యొక్క ప్రభావం బాగా పడుతుంది కదా. బ్రహ్మకుమారీల జ్ఞానము, బ్రహ్మకుమారీలు చెప్తుంది ఎంతో పీస్ఫుల్గా ఉంటుంది అనే భావన ఎలా అయితే ఏర్పడిందో, దానికంటే కూడా ఎక్కువగా గుణాలు మరియు కర్మల యొక్క ప్రభావం ఎక్కువగా పడుతుంది అని బాబా చెప్పారు. మనం నోటితో ఎంతైనా జ్ఞానాన్ని విస్తారంగా చేసి చెప్పచ్చు, వర్ణించవచ్చు. కానీ బాబా చెప్తున్నారు అంతకంటే ఎక్కువగా సేవ చేసే విధానం ఏమిటి అంటే మన గుణాలు. మన గుణాలు అంటే అర్థం, మన గుణాలు ఎవరి గుణాలు? శివబాబా యొక్క గుణాలు, బ్రహ్మబాబా యొక్క గుణాలుగా ఉండాలి. మనం కోర్సులో బాబా పరిచయం ఇచ్చేటప్పుడు 32 గుణాలు కోర్స్ బుక్లో చూపిస్తూ చెప్తాం కదా, దివ్య గుణాలు, పరమాత్మ యొక్క దివ్య గుణాలని. మరి అవి కూడా మనం ధారణ చేయాలి. మరి మన యొక్క కర్మలు ఎలా ఉండాలి అంటే అలౌకికంగా ఉండాలి. కర్మ సన్యాసం చేయమని ఎప్పుడూ బాబా చెప్పలేదు, కర్మయోగమే చేయమన్నారు బాబా. మనం చేసే కర్మ ద్వారా గుణాలను దానం చేస్తూ ఉండాలి. చాలామంది చెప్తూ ఉంటారు కదా, వీళ్ళు చెప్తే వినరండి అంటారు. చెప్తే వినని వారికి అర్థం చేయించే విధానం ఏంటి అంటే బాబా చెప్పినట్లుగా మన యొక్క గుణాల యొక్క వైబ్రేషన్సు, మన యొక్క కర్మల యొక్క వైబ్రేషన్సు. అంటే ఎప్పుడైతే పరిస్థితి వస్తుందో, కోపం తెప్పించే పరిస్థితి వస్తుందో, అక్కడ మనం శాంతి గుణాన్ని ధారణ చేయాలి, వైబ్రేట్ చేయాలి. అప్పుడు మన ద్వారా గుణం అనేది ప్రభావం చూపుతుంది. మరి శాంతి గురించి ఎంత మనం ఉపన్యాసం చెప్పినా, కోపం ఎలా తగ్గించుకోవాలన్న దాని మీద ఉపన్యాసం చెప్పినా ప్రభావం పడుతుంది. ఎందుకంటే అది కూడా బాబా ఇచ్చిన జ్ఞానాన్నే మనం చెప్తూ ఉన్నాం.
బాబా ఇచ్చిన జ్ఞానం అవినాశి కదా, పరమశక్తివంతమైనది కదా, కాబట్టి ఆ జ్ఞానం యొక్క శక్తి పడుతుంది. కానీ ఎప్పుడైతే మనము ఆ గుణాలను ధారణ చేసి మనలో జీర్ణించుకుని కర్మలలోకి తెస్తామో అప్పుడు దాని యొక్క ప్రభావం వాళ్ళ హృదయానికి తాకుతుంది. బాబా చెప్తారు కదా, మీరు నోటితో చెప్పారనుకోండి చెవుల వరకు చేరుతుంది, అదే హృదయంతో చెప్తే వాళ్ళ హృదయం వరకు చేరుకుంటుంది. అవునా కదా? కాబట్టి ఎప్పుడైతే మన మనసులో యథార్థమైన స్నేహం ఉండాలి, బాబా చెప్పారు చెయ్యాలి అంతే, అంతే కదా. జ్ఞానపూర్వకంగా బుద్ధి ద్వారా జ్ఞానాన్ని అర్థం చేసుకుని బాబా ఇలా చెయ్యమన్నారు కాబట్టి మనకి ఇటువంటి ప్రాప్తి వస్తుంది కాబట్టి ఇలా చేస్తున్నాము, అది ఒక రకమైన చేయటం. అలా కాకుండా నా తండ్రి తండ్రే కాదు, టీచరు మరియు సద్గురువు నా స్నేహితుడుగా అయ్యారు, స్నేహితుడి యొక్క గుణాలే నా గుణాలు అని ఎప్పుడైతే మనస్ఫూర్తిగా భావన చేస్తామో, బాబాను నావాడిగా చేసుకుంటానో, అప్పుడు నేను స్వతహాగా స్నేహితుడి యొక్క గుణాలని ఇమిటేట్ చేయటము లేదా ఫాలో చేయటము చేస్తాం. అందువలన ఎప్పుడైతే మన మనసులో బాబా యొక్క గుణాలు బాగా జీర్ణించుకుపోతాయో, చెప్తారు కదా, ఆ బ్రెయిన్ ఆత్మలో ఉండేవి బ్రెయిన్లోకి వెళ్తాయి, బ్రెయిన్లో ఉన్నవి కళ్ళ ద్వారా స్పష్టంగా వస్తాయి. లౌకికంలో కూడా చెప్తుంటారు కదా, వీళ్ళ దృష్టి పడితే చాలా ఇబ్బంది అవుతుంది అని లౌకికంలో చెప్తారు. అంటే దృష్టి అంటే అక్కడ కళ్ళు జడమైనవి, కానీ కళ్ళు వెనకాల ఉన్న ఆత్మ యొక్క మనసులో ఉండే వికారి ఆలోచనలు చెడ్డవి. ఎప్పుడైతే మనం ఈ బాహ్యకరమైన విధానాల్లోనే ఎక్కువగా సేవ చేయడమే మాత్రమే కాకుండా అంతర్గతంగా మన మనసులోని బాబా గుణాలను పూర్తిగా నింపుకున్నప్పుడు, బాబాను స్మృతి చేస్తున్నప్పుడు ఎలా స్మృతి చేయాలి? బాబా ఏమన్నారు నిన్నటి ఎపిసోడ్లో? హృదయాభి రాముడు, దాన్నే హిందీలో దిలారాముడు. హృదయపూర్వకంగా చేసినప్పుడు బాబా ఏమంటారు? భావన ద్వారానే ఫలితం, యద్భావం తద్భవతి అని చెప్తారు కదా. అంటే మనం చేసే సేవ మనసా సేవ కావచ్చు, వాచా సేవ కావచ్చు, కర్మనా సేవ కావచ్చు, తనువు యొక్క సేవ కావచ్చు, ధనం యొక్క సేవ కావచ్చు. ఏ సేవ చేసినా మన సంకల్పం, మన యొక్క భావన శుభంగా బాబా పట్ల స్నేహపూర్వకంగా ఉన్నప్పుడు ఆ సేవకు ప్రత్యక్ష ఫలం లభిస్తుంది.
అర్థమవుతుందా? కాబట్టి అందుకే బాబా ఏం చెప్పారంటే, ఇప్పుడు ఎక్కువగా వినాలనుకోవట్లేదు, చూడాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు అందరూ కూడా ప్రాక్టికల్గా ప్రతిదీ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రావడం వలన ఏదో ఒక వస్తువు ఉంది, ఆ వస్తువు చాలా అద్భుతాలు చేస్తుందంటే ఎవరు వినరు. కానీ చూపిస్తే మాత్రం తప్పకుండా దాన్ని కొనుక్కోవడానికి సిద్ధపడతారు. అందువలన బాబా చెప్పారు, మన కళ్ళల్లో అంటే నయనాల్లో ఏదో ఒక విశేషత ఉంది అని ప్రతి ఒక్కరికి అనుభవం అవ్వాలంట. అనుభవం అవ్వాలి అంటే మనం ఆత్మిక దృష్టిని ప్రాక్టీస్ చేయాలి. ఆత్మిక దృష్టి అంటే ప్రతి ఒక్కరిని ఆత్మగా చూడడము. ప్రతి ఒక్కరిని ఆత్మగా చూడడం అంటే వారి రెండు కనుబొమ్మల మధ్య ఉండే జ్యోతి స్వరూపమైన బిందువును మాత్రమే కాదు చూడటం. మరేం చూడాలి? వాళ్ళు ఒక శాంతి ఆత్మ, వాళ్ళు జ్ఞానయుక్త ఆత్మ. మళ్ళీ అజ్ఞాన అంధకార చీకట్లో ఉన్నారు. ఎప్పుడొకప్పుడు వాళ్ళకి బాబా జ్ఞానం ఇస్తారు, అప్పుడు వెలుగులోకి వస్తారు. మనము ఒకప్పుడు ఆ చీకట్లో ఉండి వచ్చిన వాళ్ళమే కదా, బాబా మనల్ని ప్రకాశంలోకి తెచ్చారు కదా. కాబట్టి ఆత్మిక స్థితిలో ఉండడము అంటే నేను ఆత్మ, వాళ్ళ ఆత్మ, జ్యోతి స్వరూపం, పాయింట్ ఆఫ్ లైట్, ఎనర్జీ, వీటితో పాటు ఆత్మ యొక్క గుణాలతో వాళ్ళని చూడటం, శుభ భావనతో చూడటం. ఎప్పుడైతే మనం ఆత్మిక స్థితి మనలో పూర్తిగా లగ్నం అవుతుందో, మనం అందులో నిమగ్నం అవుతామో, అప్పుడు ఆటోమేటిక్గా మన కళ్ళ ద్వారా వాళ్ళకి ఆ విశేషత అనుభవం అవుతుంది. వాళ్ళు అనుకోవాలంట, వీరు ఈ విధంగా ఎలా తయారయ్యారు, ఎక్కడి నుండి తయారయ్యారు, వీరిని ఎవరు తయారు చేశారు అన్న ప్రశ్న రావాలంట. ఎందుకంటే చూడండి, ఏదైనా ఒక గొప్ప వస్తువుని చూశారనుకోండి, వీళ్ళు దీన్ని తయారు చేసిన వాళ్ళు ఎవరు, ఏదో ఒక మంచి ఫుడ్ బాబా బ్రహ్మ భోజనంలో పెట్టారనుకోండి, ఈ ఈ ఐటెం తయారు చేసింది ఎవరో కానీ చాలా చక్కగా చేశారు అన్న భావన వస్తుంది కదా. అంటే ఎవరు చేశారని అడగవలసిన అవసరం ఉండదు, కానీ మనకు అనుకుంటాం కదా, అబ్బా చక్కగా చేశారు అని అనిపిస్తుంది ఎవరికైనా. అలా మనల్ని ఎవరు తయారు చేశారని ప్రపంచంలో వాళ్ళు అడగాలంట. ఎందుకంటే బాబా చెప్పారు, ఈ రోజులో చాలామంది సాకార సృష్టిలో ఈ వాతావరణంలో ఉంటూ కూడా ఎవరైనా ఇటువంటి ఆత్మలుగా తయారవ్వగలరా ఏంటనుకుంటున్నారంట. వీళ్ళు ఏదో కోర్స్ చెప్తారు, వీళ్ళు ఇలా తయారవడు. చాలామంది ఓం శాంతిలోకి రావాలంటే నియమాలు చాలా కష్టంగా ఉంటుంది అనుకుంటారు. ఎందుకు కష్టంగా ఉందని అనుకుంటారంటే, వాళ్ళు త్యాగాన్ని మాత్రమే చూస్తారు, భాగ్యాన్ని చూడరు. మన త్యాగం ఒకటి అయితే భాగ్యం 100 రెట్లు, పదమాపదం భాగ్యశాలను. ఆ విషయం వాళ్ళకి తెలియదు. మరి తెలియదు అని ఉండిపోకూడదు. తెలియచేయవలసిన బాధ్యత ఎవరిది? పిల్లలైన మనందరిది. దేని ద్వారా తెలియచేయాలి? వాచ ద్వారా చెప్పండి, లేకపోతే అంతకంటే ఇంకా మంచి సేవ ఉంది, అదేంటి? గుణాల ద్వారా చెప్పండి, కర్మల ద్వారా చెప్పండి. అంటే వాచా ఛాన్స్ అందరికీ ఉండదు కదా, నిమిత్తమైన ఆత్మల ద్వారా మాత్రమే వాచా సేవ ఉంటుంది. మాకు వాచా సేవ చేయడానికి అవకాశం లేదని మనం ఏమీ నిరాశ చెంద అవసరం లేదు. దానికంటే పెద్ద ఉన్నతాతి ఉన్నతమైన సేవా అవకాశాన్ని బాబా అందరికీ ఇచ్చారు. సేవా ఛాన్స్ నాకు రాలేదని ఎవ్వరూ ఫీల్ అవ్వకూడదు. ఎందుకంటే అన్నిటికన్నా గొప్ప సేవ ఏంటి అంటే స్వయం బాబా స్మృతిలో ఉండడమే అసలైన గొప్ప సేవ. అదే ఒక పుణ్యకర్మ. బాబా స్మృతిలో ఉన్నప్పుడే కదా ఇవన్నీ చేయగలుగుతాము. బాబా స్మృతిని పక్కన పెట్టేసి సేవ ఎంత చేసినా ఫలితం ఏముంటుంది? బాబా గుణాలను పక్కన పెట్టేసి బాహ్యంగా మనం సేవ ఎంత చేసినా దానికి ఫలితం ఏముంటుంది? అందుకని వినడానికి వినిపించడానికి బదులుగా ఇప్పుడు మనం గుణాలను చూపించడానికి, వైబ్రేషన్స్ చూపించడానికి సంసిద్ధం కావాలి అని బాబా చెప్తున్నారు. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతి విషయానికి ప్రత్యక్ష ప్రమాణం కావాలి అంటున్నారంట ప్రపంచంలో వారు. ప్రత్యక్ష ప్రమాణాన్ని చూసే ఎక్కువగా అంగీకరిస్తున్నారంట. అందువలన బాబా చెప్పారు, మీ ప్రజలు చాలా త్వర త్వరగా తయారైపోతారు, శ్రమ సమయం చాలా తగ్గిపోతాయి ఎప్పుడు ఇటువంటి సేవ చేసినప్పుడు. ఎందుకంటే ప్రత్యక్ష ప్రమాణాన్ని అనుభవం చేయటం ద్వారా ఆ వినేవారికి, చూసేవారికి, అనుభవం చేసుకునే వారికి ప్రజలు అనే ముద్ర పడుతుంది. బాబా అన్నారు, రాజు రాణులుగా అయితే మీరే అవుతారు కదని బాబా మనకి ఉమంగోత్సాహాలను ఇచ్చారు. కాబట్టి వినడం కంటే ఎక్కువగా చూడాలని కోరుకుంటున్నారు అని బాప్దాదా అన్నప్పుడు మనం ఏం చూపించాలి అన్న ప్రశ్న స్వయానికి స్వయం వేసుకోవాలి. అవ్యక్త చింతన చేయాలి. కాబట్టి రోజు రొటీన్ లైఫ్లో రోజులు నడుస్తూ ఉన్నాయి. బాబా మురళి వింటున్నాము, పురుషార్థం చేస్తున్నాము. మరి నా ప్రగతి ఏంటి? నా ప్రోగ్రెస్ ఎలా ఉంది? నేను ముందుకు వెళ్తున్నానా? బాబా చెప్పినట్లు తయారవుతున్నానా అని మనం ప్రశ్న వేసుకోవాలి.
ప్రతిరోజు మురళి బాబా అదే మురళి ఎందుకంటే అదే మురళి చెప్తారు కదా అని ఎప్పుడూ మనం అనుకోకూడదు. ఎందుకంటే రోజు కూడా ఈ నిన్న చెప్పిన మురళి ఈరోజు గుర్తుండదు, ఆ పాయింట్స్ గుర్తుండవు. కాబట్టి బాబా ప్రతిరోజు మనల్ని రీఫ్రెష్ చేసేందుకు ఫ్రెష్ ఫ్రెష్ మహావాక్యాలను వినిపిస్తూ ఉంటారు. చూడండి, చక్కగా మొన్న మధువనంలో మన ఉషా దీదీజీ గారు క్లాస్ చేస్తున్నప్పుడు ఒక విషయం చెప్పారు. ఏంటంటే బాబా యొక్క మురళి మనం యోగం చేసి మురళి వింటున్నప్పుడు, మురళి క్లాస్లో కూర్చున్నప్పుడు ఎప్పుడైనా బాబా ఇది ఆల్రెడీ చెప్పారు కదా అని అనిపిస్తుందా? ఉదయాన్నే మురళి చూడగానే లేదా క్లాసులో కూర్చుని వినగానే మీటే బచ్చే అని బాబా స్టార్ట్ చేసినప్పుడు ఎంత ఫ్రెష్గా ఉంటాయి. అందులో తప్పకుండా మన పురుషార్థానికి బాబా ఇచ్చే సలహాలు, సూచనలు, డైరెక్షన్స్ అన్నీ కనిపిస్తాయి. పరమ ఆదరణీయ గుల్జార్ దాదీజీ అవ్యక్త బాప్ దాదా యొక్క రథం ఎప్పుడు కూడా చెప్తూ ఉండేవారు, ప్రతి మురళిలో 4 సబ్జెక్టులకి హోంవర్క్ ఉంటుంది. అందువల్ల నేను చేయడానికి ఏమీ లేదు, అంతా చేసేసాను అనుకోవడానికి ఏం లేదు. అసలు మనం చేయవలసింది ఇంకా మిగిలే ఉంది, సమయం మాత్రం తక్కువగా ఉంది. సమయం తక్కువ, చేయాల్సింది ఎక్కువ ఉన్నప్పుడు ఒక విశేషమైన పద్ధతిని ఎంచుకోవాలి కదా మనం. ఆ విశేషమైన పద్ధతి ఏంటి అంటే మన పురుషార్థాన్ని సహజం నుండి తీవ్రంగా చేసుకోవాలి. సహజం నుండి తీవ్రంగా చేసుకోవాలి అంటే బాప్దాదా ఎల్లప్పుడూ చెప్తూ ఉంటారు, ఏదైతే సేవా కేంద్రాలలో నిమిత్త టీచర్ అక్కయ్యలు స్మృతి చార్టు పెడతారో దాన్ని యథార్థంగా పాటిస్తూ పురుషార్థాన్ని ఉన్నతంగా చేసుకోవాలి. ఎందుకంటే బాబా సాకార వాణిల్లో కూడా చెప్తారు, చార్టు రాయడం అనేది తెలివైన పిల్లల పని. ఈ చార్టు రాయడంలో గజిబిజి అయిపోకూడదు, అటెన్షన్ని టెన్షన్లోకి మార్చుకోకూడదు అని బాబా చెప్తారు. చార్టు రాయడం అంటే మన సొంత ప్రగతిని అర్థం చేసుకోవటం. మనం విశేషంగా చార్టు రాయాలన్న ప్రేరణ పొందినప్పుడు 1, 2, 3 రోజులు స్మృతి చార్టుని పెడతాం. 3 నుంచి 4 రోజులు రాయడం మొదలు పెడతాము. ఆ తర్వాత తర్వాత నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతుంది. నెమ్మది నెమ్మదిగా తగ్గిపోవడంలో గల కారణం ఏంటి అంటే, మాయ అనేక రూపాల్లో మనల్ని నిరుత్సాహపరిచేందుకు అనేక రూపాల్లో పరిస్థితుల్లో, సంఘటనలో ఏదో ఒక రూపంలో వస్తాయి. అందుకనే బాబా ఏం చేశారంటే, బాబా మన టీచర్ కదా, విద్యార్థుల ఈశ్వరీయ విద్యార్థుల కోసం రకరకాల యుక్తులు మురళీలో తెలియచేస్తూ ఉంటారు. కాబట్టి ఈ చార్టు రాసే విషయంలో మనం ఓన్లీ రాయడంలోనే మనం నిమగ్నం అయితే ఆ చార్టు రాయలేము. కానీ అది బాబా స్మృతిలో బాబాతో మాట్లాడుతున్నట్లుగా రాసినట్లయితే ఆ చార్టులో ప్రగతి కనిపిస్తుంది. ఉదాహరణకి బాబా ఏమన్నారు ఇప్పుడు, పిల్లలు మీరు వాచ కన్నా గుణాల ద్వారా కర్మల ద్వారా ఎక్కువ ప్రభావం వేయచ్చు అన్నారు. కాబట్టి మనం చెక్ చేసుకోవచ్చు, నేను ఎటువంటి గుణాలను కలిగి ఉన్నాను. ఎవరు ఎంతగా మన గురించి చెప్పినా స్వయానికి స్వయం తెలిసినంతగా ఇతరులకి తెలియదు కదా, అది ఒక్క బాబాకే తెలుస్తుంది కదా. మన యొక్క గుణాలు యథార్థంగా ఎలా ఉన్నాయి, ఎలా ధారణ చేస్తున్నాము, సదా ఉంటుందా లేదా. శాంతి గుణం కావచ్చు, సహనశక్తే కావచ్చు, ఎదుర్కొనే శక్తి కావచ్చు, లేదా ఆత్మీయత కావచ్చు, అలౌకికత, ఆత్మిక స్థితి, ఇవి ఏవైతే బాబా చెప్తున్నారు దాన్ని స్మృతి చార్ట్లోకి పెట్టుకుని మన యొక్క గుణాలని బాబా గుణాలుగా తీర్చిదిద్దుకోవాలి. ఎటువంటి పరిస్థితులు వచ్చినా మనకి రోల్ మోడల్ ఎవరు? బ్రహ్మబాబాయే కదా. బ్రహ్మబాబాకి వచ్చినన్ని సమస్యలు లేదా మమ్మాకి వచ్చినంత సమస్యలు కానీ పరిస్థితులు కానీ మనకు వస్తున్నాయంటారా? వస్తున్నాయంటారా? ఒకసారి చింతన చేయాలి మనం. వాళ్ళందరూ కూడా ఏమంటారు బాబా? ఆది రత్నాలు. దానికి ఏం చెప్తారు బాబా? పూర్వజులు అని చెప్తారు కదా బాబా. మనందరం సంగమయుగంలో బ్రాహ్మణులందరూ కూడా వేరే ఆత్మలందరికీ పూర్వజులే. కానీ ఈ సంగమయుగంలో మనకి పూర్వజులు అనుకోవడానికి ఏంటి అంటే బ్రహ్మబాబా, మమ్మ. వాళ్ళు పురుషార్థం ఎలా చేశారంటే స్వయం కోసమే కాదు, మనందరి కోసం ఏర్పాట్లు చేశారు, చేస్తూ ఉన్నారు కూడా ఇప్పటికీ. బ్రహ్మబాబా తల్లి రూపంలో ఇప్పటికీ కూడా వతనంలో కూర్చుని, తల్లి ఎప్పుడు కూడా కోపం చేసుకోదు, ధర్మం చూడదు, చట్టం చూడదు, ఏమి చూడదు. ఇంకా వీళ్ళకి ప్రేమతోనే ఇంకా వీళ్ళు ముందుకు వెళ్ళాలి. ఎన్ని తప్పులు చేయనివ్వండి, పొరపాట్లు చేయనివ్వండి, కానీ తల్లి మనసు ఎలా ఉంటుంది? ప్రేమతో నిండి ఉంటుంది. అలానే శివబాబాకి నిండి ఉండదని కాదు, శివబాబా ప్రేమ ఉండనే ఉంటుంది. బాప్దాదయే చెప్పారు ఈ మురళీలో, శివబాబా సదా జతలో ఉండనే ఉంటారు. కానీ బ్రహ్మబాబాకు విశేషంగా తల్లి రూపంలో పిల్లలందరి బాగోగులను చూసే విశేషమైన పాత్ర ఫిక్స్ అయి ఉంది, నిర్ణయించబడి ఉంది. బ్రహ్మామ అంటే బడీమా, పెద్ద తల్లి. కాబట్టి తల్లి గుణాలను ఇమిటేట్ చేయటము, కాపీ చేయటం కష్టం ఎలా అవుతుంది? ఎందుకంటే తల్లే కాదు, తండ్రి అయ్యారు, స్నేహితుడయ్యారు. జనవరి 18 అంటే స్నేహం యొక్క రోజు అని అంటారు, సమర్థంగా అయ్యే రోజు అని అంటారు. కాబట్టి గుణాలను అభ్యాసం ఎలా చేస్తాం మనం? మనలో ఉండే గుణాలు ఎలా ఉన్నాయనేది ఎప్పుడు తెలుస్తుంది? నా గుణం, నాలో శాంతి గుణం ఎంతగా ఉంది, సహించుకునే గుణం ఎంతగా ఉందని ఎప్పుడు తెలుస్తుంది? ఎప్పుడైతే పరిస్థితి వస్తుందో, సహనం సహించుకునే పరిస్థితి వస్తుంది మన దగ్గరికి, అప్పుడు సహించుకోవాలి. బాబా ఏమంటారు? 99 సార్లు సహించుకున్నారు, ఇంకొకసారి మాత్రం అవుట్ అయిపోయారు, బుడగ పేలిపోయింది. 99 సార్లు ఇముడ్చుకున్నారు, వేరే వ్యర్థ మాటలు ఎవరెవరో చెప్తున్నవన్నీ ఇముడ్చుకున్నారు. కానీ 100వసారి మాత్రం మీ గురించి పలానా వాళ్ళు ఇలా అన్నారు, మీకు తెలుసా అన్న మాట వచ్చిందనుకోండి, అంతే, అక్కడితో ఆట సమాప్తం. ఈ గుణానే కాదు, ప్రతి గుణానికి ఏ పరిస్థితికి తగ్గట్లు ఆ గుణం. పరిస్థితి లేదా సంఘటన వచ్చినప్పుడు గుణాన్ని ధారణ చేయటం కాదు, బాబా స్మృతిలో బాబాతో యోగం చేస్తూ ఈశ్వరీయ సేవలో నిమగ్నమైనప్పుడు మనకి కావలసిన గుణాలన్నీ నిండుగా వస్తాయి. చూడండి, మామూలుగా డాక్టర్స్ కానీ ఎవరైనా చెప్తూ ఉంటారు, ఆహార పదార్థాలు సాత్వికమైనవి తింటూ ఉంటే అందులో ఉండే ఏదో ఒకటి తప్పకుండా శరీరానికి మేలు చేస్తుంది. ఆకుకూరలు కొన్ని మేలు చేస్తాయి, కూరగాయలు కొన్ని మేలు చేస్తాయి, అలాగే డ్రై ఫ్రూట్స్ కొన్ని రకాల విటమిన్స్ని ఇస్తాయని చెప్తారు కదా. అలా బాబా చెప్పే జ్ఞానాన్ని, మురళీ మహావాక్యాలని మనస్సు ద్వారా వింటూ బుద్ధిలో నింపుకుంటూ, ఆ నింపుకున్న దాన్ని ఏదో ఒకటి ప్రతిరోజు ఒక పాయింట్ని సెలెక్ట్ చేసుకోమంటారు. ఆ పాయింట్ని మనం ధారణ చేస్తూ ఉంటే ఆ గుణం ప్రాక్టీస్ అవుతుంది. సహించుకోవడం అంటే చనిపోవటం కాదు, జీవించటం, చనిపోయి మరలా జీవించడం అంటారు బాబా. సహించుకోవడం అంటే నేనే తగ్గాలా, ఎప్పుడు కూడా నేనే ఉండిపోవాలా వెనుక, నా పేరు ఎప్పుడు చెప్పరు, నా పేరు ఎప్పుడూ రాదు. బాబా దానికి ఏం చెప్తారు? మీ పేరు ఎప్పుడూ రాదు, ఎందుకంటే మీ పేరు ఎవరి హృదయంలో రాసింది? బాబా హృదయంలో రాసింది.
కాబట్టి మనం అవ్యక్త చింతన చేయవలసింది ఏంటి అంటే, బాబాతో హృదయపూర్వకమైన స్నేహం ఉంచుకుని, నిజంగా బాబాపై మనకు హృదయపూర్వకమైన స్నేహం ఉంటే నేను నా గుణాల ద్వారా, నా ప్రవర్తన ద్వారా, నా కర్మల ద్వారా ప్రభావం వేస్తాను, ఈ సర్వీసు చేస్తాను. విశేషంగా గృహస్థులకి, బయట ఉండేవారికి, ఉద్యోగ వ్యాపారాలు చేస్తూ కుటుంబంలో ఉంటూ ఉండేవారికి, కుటుంబంలో కొంతమంది జ్ఞానంలో ఉండొచ్చు, కొంతమంది ఉండకపోవచ్చు. అటువంటి వారికి చెప్తే వినరు. వాళ్ళకి గుణాల ద్వారా, వాళ్ళకి ఏ గుణం కావాలో ఆ గుణాన్ని దానం చేయటం ద్వారా, అలాగే మనం చేసే పని ద్వారా వాళ్ళకి బాబా యొక్క సందేశాన్ని ఇవ్వాలి, బాబా యొక్క స్నేహాన్ని అందివ్వాలి. ఆ సర్వీసు ఇప్పుడు వర్తమాన సమయం చాలా అవసరం ఉంది. ఎందుకంటే మనం జీవాత్మలతో పాటు పంచతత్వాలతో కూడిన ప్రకృతిని కూడా పావనంగా చేయాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. ఉందంటారా లేదంటారా? కాబట్టి ఈ అవ్యక్త చింతనలో బాప్దాదా చెప్పినట్లుగా వినడం కంటే ఎక్కువగా చూడాలని కోరుకుంటున్నారు కాబట్టి చూపిద్దాం. మనం మన యొక్క గుణాలను పరివర్తన చేసుకోవడం ద్వారా, మన యొక్క కర్మలలో శ్రేష్టతను తీసుకొని రావడం ద్వారా బాబాను ప్రత్యక్షం చేసే సేవ చేసి బాబాకు తగ్గ పిల్లలం అని అనిపించుకునే ప్రయత్నం చేద్దాము. రేపటి భాగంలో బాప్దాదా చెప్పిన మరొక విషయంపై అవ్యక్త చింతన చేద్దాము. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. బాబా నమస్తే. అచ్చా, ఓం శాంతి.
तेरी निशानी कुर्बानी की कह रहा है कहानी। ये शांति स्तंभ है तेरी निशानी कुर्बानी की।